రారా అంకుల్, పక్కన
రా రా ఇటు పో.
రావడం సరిగ్గా వాయి ఉంటే పెట్టు మా వాయి.
మైక్ లేదు, మైక్ తెచ్చా? కాలర్ మైక్ అంటే తెచ్చా? Collar mic.
రాండి, వాళ్ళకు ముందు కూర్చోమని కుర్చీలు చేయకుండా కూర్చోండి.
అది తెచ్చా.
లేదు మైక్
ఇది
లోపల కూర్చోమని వస్తువులందరూ రండి.
మీకు కూడానా?
బ్యాగ్ ఆడ పెట్టారు, మీరు ఆడ ఉండారా?
ఏంటి ఏం చేస్తాం
అర్థం పోయిందండి.
అంటే
అది ఆపేసి
రావడం లేవా? తీస్తుంది ఏమంటే వార్త రావా సతీష.
అట్ట కాదు, కొట్టాలన్నా టచ్ చేయాలన్నా.
ఏంది బే
ఆయన
ఇది లైవ్ కంటిన్యూ కంటిన్యూ
సరే.
ఇది ఇది ఇప్పుడు చూడు బాబు, అదేంది?
ఒక 5 నిమిషాలు ప్రసాదం రాయి. 5 నిమిషాలు దేపకడ అన్ని చెప్పేది అదే, మీరు మాట్లాడేది ఏంది?
ఫోన్లు సైలెంట్లో
కూర్చోండి. రావా నీట్గా రా ఇట్లారా కూర్చోమస్తారు ఈ పక్కన అరవగడ.
అయిన వచ్చా నా స్టార్ట్.
పాత్రికేయ సోదరులకి నా నమస్కారాలు. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాల మీద ఈరోజు వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. 14వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి ఉండవల్లిలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది. కరెక్ట్గా ఆ రోజు 8:20 సమయం. నేను, మా సోదరుడు వంశీ, గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా ఈ గ్రామ కమిటీలు, మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేశాడు బుచ్చి మండలంలో. ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపం అతని మీద తిరుగుబాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ ఏమనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా బుట్టి గోతారని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురుమే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటం, వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కరు 4 మార్కులు ఓడిపోయారు, 3 మార్కులు కూడా ఓడిపోయి ఉన్నారు.
జరిగిన యథార్థం అది. దానికి చెలవల పొలంలో ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం, ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము, ఏదో ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పాడు, నేను చెప్పాల్సింది చెప్పాను, అయిపోయింది. తర్వాత గత కొద్ది రోజులుగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు నిజంగా ఏం జరుగుతుంది కోవూరు నియోజకవర్గంలో? ఆమె రాజకీయాల్లోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాల. కొన్ని అనూహ్య పరిస్థితుల్లో ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం బలహీనంగా ఉందని చెప్పి ప్రశాంతమ్మను పోటీ పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో ఆమెను అభ్యర్థిగా ప్రకటించడం, 50 రోజులుగా అవిశ్రాంతంగా కోవూరు నియోజకవర్గంలో పల్లె పల్లె వాడవాడ తిరిగి రోజు 18 గంటలు 19 గంటలు తిరిగి 1 గంటకు వచ్చినా కానీ కార్యకర్తలు ఎవరన్నా వస్తే ఆప్యాయంగా పలకరించేది. ఆ ఎన్నికల సందర్భంలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న లీడర్లు, తర్వాత వైసీపీలో ఉన్న లీడర్లు అందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నం అయితే అక్కడ పరిస్థితులను అంచనా వేసేదానికి వాళ్ళ బంధువర్గాన్ని పెట్టుకుంది. దాంట్లో తప్పేలా, ఎందుకంటే ఎన్నికల విధానం ఏ విధంగా జరుగుతుంది, ఆమెకు ఏదో సమయంలో ఆ ప్రక్రియ ఎలా కొనసాగుతుంది మండలం వైజ్ అనే దాన్ని చెప్పుకొని పెట్టుకున్నారు. నేను ఎవరు కాదనలేము. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకరోజు మేము ఇద్దరు కూర్చున్న సందర్భంలో అలా కొంతమంది ఇబ్బంది పెట్టారు, వాళ్ళని తీసేద్దాం అన్నది. అమ్మ, తెలుగుదేశం పార్టీలో ఒక విధానం ఉంది, ఇప్పుడంటే ఇప్పుడు ఎవరైనా తీసేయడానికి కొద్దిగా ఇబ్బందికరం, వాళ్ళు బాధపడతారు, రేపు పార్టీ సభ్యత్వాలు వస్తాయి, గ్రామ కమిటీలు వేసుకోవాలా, మండల కమిటీలు వేసుకోవాలా, అప్పుడు ఎవరైతే సమర్థులో అప్పుడు దాకా ఉండే ఇన్ఛార్జీలే కొనసాగిస్తామని కూడా నేను చెప్పడం జరిగింది. అదే జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా పాపం వాళ్ళ వ్యాపారాలు మానుకున్న ఇన్ఛార్జీలు కానీ ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇన్ని పేపర్లో రాయించే వాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, ఒక్కో 4 మాటలు 5 మాటలు ఓడిపోయిన వాళ్ళ సందర్భాలు ఈ జిల్లాలో చూస్తూ ఉన్నాం. వచ్చి సంవత్సరం రోజులు ఏదో జరిగిపోతూ ఉందంటారు.
వచ్చిన తర్వాతనే ప్రభుత్వ యంత్రాంగాన్ని 5 మండలాల్లో మార్చుకోవాల్సిన అవసరం వచ్చిన ఎమ్మెల్యేకి ఉంది. ఆ ప్రక్రియ నెల సాగింది. హోమ్ డిపార్ట్మెంట్ అయితేమి, పంచాయతీరాజ్ అయితేమి, హౌసింగ్ అయితేమి, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎవరైతే మంచిగా అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మంచి అధికారులు వేసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. కాబట్టి ఆ ప్రక్రియ ఒక నెల సాగింది. తర్వాత ఈ క్రమంలో కూడా వాళ్ళు రాజకీయాల్లో సంపాదించుకోవాలనే ఉద్దేశం వల్ల వాళ్ళకు ఉండే వ్యాపారాలు వాళ్ళకు ఉన్నాయి. గత 5 నెలలుగా వ్యాపారాలు కుంటుపడుతున్నాయని చెప్పి ఒక 10 రోజులు వ్యాపారాల మీద కేంద్రీకరిస్తే దాని చలవాలు ఫలాలు వచ్చిన తర్వాత కూడా అసెంబ్లీ సమావేశాలు, పార్టీ మీటింగులు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు 9-10 నెలలు పూర్తిగాల ఈ లోపలే అవాకులు చవాకులు. పాత్రికేయ మిత్రులు కూడా అర్థం చేసుకోవాలా, ఏదైనా ఉంటే నేరుగా ఆయనతో మాట్లాడాలా, ఏం జరుగుతుంది మేడం, ఏదైనా ఉంటే సరి చేసుకోవాలని మీరు సలహాలు ఇవ్వాలి. కానీ మీ పార్టీకి ఏదేదో రాస్తా ఉంటే బాధ ఎవరికైనా, నా పాటలు కూడా బాధే. ఇప్పుడు కొన్ని విషయాల్లోకి వస్తే అవినీతి స్పష్టంగా చూపించండి. గతంలో ఏం జరిగింది, అధికారులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఒక రేటు, పని బాలంటే ఒక కమిషను, గ్రావెల్ తవ్వకాలంటే ఒక కమిషను, లేదు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు వచ్చిన పాట ఒక ఎకరా గ్రావెల్ ఏడన్నా పర్మిషన్ ఇప్పించిందా? లేదు. మైన్స్ ఏమన్నా ఈడ మైన్స్లో ఏదో జరిగిందంటారు, అదంటారు, ఇదంటారు. ఇప్పటికైనా ఎవరికైనా నేను చెప్పేది అంటే నిర్దిష్టమైన ఆరోపణలు చేయండి, ఆమె సమాధానం చెప్పద్ది. అంతేగాని పొద్దుస్తాం మేము తిట్టడం మీరు తిట్టడం దేనికని మా చెప్పాలంటే చాలా ఉన్నాయి నా దగ్గర, ఒక్కొక్కటి తిట్టడం చాలా ఉంది. కానీ మీరు పోదలుచుకోలే, సంవత్సరం టైం కాలా. మీరు ఒక్కొరు 26 ఏళ్ళు 36 ఏళ్ళు రాజకీయాల్లో ఉండరు, మీరే తెలుసుకోలేకుండా ఇంకా సంవత్సరం రోజుల్లో ఆమె ఏం తెలుసుకుంది? అవగాహన ఉంది. ఎవరో పటిష్టమైన నాయకత్వాన్ని ఈ మండలంలోనే అప్పచెప్తారు. అన్ని మండలాల్లో కూడా ఆ విధంగా ముందుకు పోతాం.
ఇదే.
భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో 95% విజయకేతనం స్థానిక సంస్థల్లో, పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ ఎగరేస్తామని ఆత్మవిశ్వాసం మాకుంది. ఆ విధంగా ఎమ్మెల్యే అడుగుజాడల్లో పూర్తి విశ్వాసంతో నడుస్తామని అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా కొంతమంది బొంకులు కాడ చెప్పుకుంటూ ఉంటారు, సీనియర్ని ఆయన కూడా పక్క పెట్టేసిందని. పక్కగా పెట్టిన సమస్యలే లే. ప్రతి విషయం ఎవరికి ఏ పదవి ఇవ్వాలన్నా కానీ ముందు నాతో సంప్రదిస్తుంది బాబు. కొన్ని సందర్భాల్లో అందరికీ పదవులు ఇవ్వకుండా పోవచ్చు, అవకాశాలు ఉంటాయి, ఇస్తారు. అనేక సందర్భాలు అనేక పనులు వస్తూ ఉన్నాయి. కార్యకర్తలు అందరూ క్రమేణా ఒక్కరొకరికి ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొత్తగా మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పార్టీలోకి వస్తూ ఉండరు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి. ఈ ప్రక్రియలో మేము ఉంటే లేనిపోని రాతలు రాస్తూ అనవసరమైన ఇబ్బందులు పెడుతూ విధంగా చేయటం భావ్యం కాదు. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తున్నాం, ఏదైనా ఉంటే రాండి డిబేటు, ప్రత్యక్షంగా పాల్గొందాం. ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఆమె పొరపాట్లు జరగకూడదనే ఈ కాన్స్టిట్యూన్సీలోకి వచ్చింది. పొరపాట్లు చెప్పండి, తెలుసుకున్నది అంతేగాని లేనిపోని అబండాలు వేసి అవినీతి అంటాడు. సాక్షాత్తు ఆయన ప్రతిపక్ష అధ్యక్షుడు వచ్చి 2 నెలల క్రితం ఒక ధర్నా పెట్టి కోవూరులో అవినీతి అంటాడు. ఏందో చెప్పు, అవినీతి ఏందో, అవినీతి ఎక్కడ జరిగిందో చెప్పు, సమాధానం చెప్తాం. ఆమె చెప్పాలా, మేము చెప్తాం. ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందా, లేదా ఎవరన్నా ఇక్కడ గ్రావెల్ తోలుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏం జరగటంలా. ఏదో ఎన్ఆర్జీఎస్ పనులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఇస్తున్నాం. ముందుగా పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి చేరిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ చేస్తూ ఉన్నారు. అందరినీ కోఆర్డినేషన్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా నాకు పూర్తి సహకారాలు ఇస్తాయి. మీరు అనుకున్నట్టు అగౌరవంగా నన్ను ఏమి చూడలేదు. ఆమె మంచి మనసుతో ఎప్పుడు నన్ను ఒక అన్నగానే ప్రేమిస్తూ ఉంది. ఆమె కాదన్నారు, నా మీద అగౌరవం ఉంటే ఎవరి దగ్గరికి పోను, తిరగబడతా. కానీ ఆమె మంచిగా చూసుకునేటప్పుడు ఈ పేపర్లో రాయటం ఏందో నాకేం అర్థం కాదు. దేనికి రాస్తున్నాయో అదే ఆవేదన నాకు. ఉంటే యథార్థం అడగండి, ఏం జరుగుతుంది అనేది చెప్తాం మేము, ఎందుకు జరుగుతుంది అనేది. అంతేగాని ఏదేదో చలవలు పలవలుగా పాత్రికేయ సోదరులు కూడా రాస్తే బాధ కదా. ఇక అందరూ పాత్రికేయులు రాస్తున్నారని కాదు, ఎవరికైనా ఇక మీదట ఇది ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నాం, నిర్దిష్టంగా ఆరోపణలు చేస్తే మేము సరిదిద్దుకుంటామని చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి అసెంబ్లీలో గళం ఇప్పించిన ఏకైక ఎమ్మెల్యే ఒక్క శ్రీనివాసులు తప్ప తర్వాత ఏకైక ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ప్రతి విషయంలో కూడా కోవూరు నియోజకవర్గానికి అవసరమైన పనుల మీద అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉన్నాం. ఇంతకుముందున్న ఎమ్మెల్యే లెటపేరు ఎప్పుడన్నా అసెంబ్లీలో గళం ఇప్పారా? అనేక సమస్యలు కోవూరు మీద ఉంటే ఒక స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడాడు. తర్వాత మాట్లాడుతూ ఉంది. అవకాశం ఇవ్వాలి ఆమెకు కూడా. 10 నెలలు పూర్తిగా అలా పదవి స్వీకారం చేసి ఇంకేమైనా ఉంటే అడగండి, చెప్తాం. మేము జవాబు చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం.
అడగా సాక్షి విలేకరు గారు
ఎత్తేస్తారు మీరు.
చెప్పేది ఏంటంటే ఏదైనా ఉంటే చెప్పండి, అది సర్దించుకుంటావా? లేదు పలానా నాయకుడు అవినీతి చేశాడు చెప్పండి.
అంటే ఒక్క ప్రజాశక్తి సాక్షి అనేది కాకుండా సోషల్ మీడియాలో మొత్తం
ఎవరైనా అబ్బా నేను అడిగేదే ఉంటే ఇవన్నీ ఆపండి అమ్మా.
సోషల్ మీడియాలో మొత్తం ఊరెత్తిపోయింది.
ఓ రాయిస్తున్నారు, మాకు తెలుసు. రాయించేవాళ్ళ బతుకులేదు మాకు తెలీదా? ఆమెకి ఇవన్నీ తెలీదు, ఈ కపటాలు ఇవన్నీ. ఆవిడ రాజకీయాల్లో వచ్చి పిచ్చోళ్ళు కాదు. రాయించేది ఎవరో తెలుసు, ఆమెకు తెలుసు, నాకు తెలుసు ఎవరు రాయించింది కూడా.